హల్లెలూయా. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో దేవుని కృపా సంఘంలో ఉన్న బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. నవంబర్ మాసము పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము దేవుడు మన దేవుని కృపా సంఘానికి ఇచ్చిన వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నేను ఆ వచనాన్ని పూర్తిగా చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీవు నీతి గలదానివై స్థాపించబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీకు అది నీ దగ్గరకు రానే రాదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎంత గొప్ప దేవుడండి. లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు భయపడనక్కర్లేదు. చాలామంది జనుల్లో ఎక్కువ శాతం ఏముంట ఏముంటుందో తెలుసండి? భయము. భయంతోనే బ్రతుకుతూ ఉంటారండి. కానీ లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా అమ్మా, నీవు భయపడనక్కర్లేదు. ఎవరైతే బాధిస్తూ ఉంటారో నిన్ను, బాధించేవారు నీకు దూరముగా నుందురు. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారో, ఎవరైతే నీకు హాని చేయాలనుకుంటారో, ఎవరైతే నీ మనసుని కష్టపెట్టాలనుకుంటారో వారిని వారు నీకు దూరంగా నుందును అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. నీవు నీతి గల దానివై స్థాపించబడుదువు, నీవు భయపడనక్కర్లేదు. బాధించి వారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు అని చెప్పి వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. మనం చూసుకున్నట్లయితే లేఖన భాగాల్లో యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు చూసుకున్నట్లయితే చాలా చాలా అమూల్యమైన మాటలు ఉన్నాయండి. నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనము. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగజేసెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటండి? నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగజేసేదను. అవునండి, మన పిల్లలకు అధిక విశ్రాంతి కలుగజేసేది ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అవునండి, మన పిల్లలకు ఉపదేశము చేసేది ఎవరండి? నేనే అంటున్నాడు. యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగజేసేదను అని చెప్పుచూ పద్నాలుగో వచనంలో ఏమని వాక్యం ద్వారా ఆయన మాట్లాడుతున్నాడో తెలుసండి? నీవు నీతి గలదానివై స్థాపించబడుదువు, నువ్వు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, నీ బీ భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. అవునండి, పద్నా పదిహేనవ వచనం చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. జనులు గుంపు కూడినను వారు నా వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపులు కూడువారు నీ పక్షపు వారగుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారండి, చాలామంది కూడా ఏం చేస్తూ ఉంటారంటే జనులు గుంపు కూడి గుంపు కూడిన వారు ఏంటంటే మనల్ని నాశనం చేయాలని, పాడు చేయాలని చెప్పి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. చూసారండి, వారంటండి నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షము వారగుదురు. అవునండి, ఎవరైతే మనల్ని పాడు చేయాలనుకుంటారో, ఎవరైతే మనల్ని నాశనం చేయాలనుకుంటారో వారేనంటండి మన పక్షం వారగుదురు. అంటే నీకు సపోర్ట్గా ఉంటారు, నీతో ఉంటారని చెప్పి లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమనేది అంటూ ఏమీ లేదండి. గొప్ప కార్యాలు చేసేవాడు. ఎవరైతే మన మీద పన్నాగాలు పన్నుతుంటారో, ఎవరైతే మనల్ని పాడు చేయాలనుకుంటారో వారు నీ పక్షము వారగుదురు అని చెప్పి లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఇంకా చూసుకున్నట్లయితే పదహారో వచనంలో కూడా లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయండి. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పదహారో వచనం, ఆలకించుము, నిప్పులూది తన వృత్తికి తగిన తగినట్టుగా పనిముట్టు చేయు కుమ్మరిని సృజించువాడును నేనే, నాశనము చేయుటకై పాడు చేయువాడిని సృజించువాడును నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి ఆయన. లేఖనాలు సెలవిస్తున్నాయండి. ఆలకించుము, నిప్పులూది తన వృత్తికి. అది మనం ఆలోచన చేసినట్లయితే మనకందరికీ అర్థమయ్యే రీతిలో చూసుకున్నట్లయితే, ఇదిగో విను, నిప్పులూది పనికి తగిన ఆయుధాలను చేసే కుమ్మరిని సృజించినది నేనే. అవునండి, పనికి తగిన ఆయుధాలను చేసే కుమ్మరిని సృజించింది ఎవరో తెలుసండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మరి చూసుకున్నట్లయితే ధ్వంసము చేయటానికి వినాశనకారిని సృజించినది నేనే. మళ్ళీ దాన్ని ధ్వంసము చేయటానికి, పాడు చేయటానికి వినాశనకారిని సృజించినది నేనే. అవునండి, ఎంత గొప్ప దేవుడండి. కుమ్మరిని సృజించింది నేనే, మళ్ళీ దాన్ని పాడు చేయాలన్నట్లయితే కనుక అది కూడా చేసేది నేనే అని చెప్పి ప్రభు లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనకేమైనా విరోధంగా ఏ ఆయుధమైనా రూపింపబడినట్లయితే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, వర్ధిల్లదు అని చెప్పి లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అందుకే కదండి ఇది నా వాగ్దానంలో కూడా లేఖనాల ద్వారా ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నీ భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఎవరైతే నీకు బాధ కలిగిస్తున్నారో, ఎవరైతే నువ్వు నిన్ను బాధ పెట్టి నిన్ను కఠినపరుస్తున్నారో, నిన్ను ఇబ్బంది పెడుతున్నారో వారందరూ కూడా అంటండి మనకి దూరముగా నుందురు అని చెప్పి వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంది. ఏ విషయంలోనూ కూడా మనం భయపడవలసిన అవసరం ఎంత మాత్రము లేదు. ఎందుకంటే ప్రభు వాక్యం ద్వారానే మాట్లాడుతాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం ద్వారా ఆయన మాట్లాడుచున్న మాట ఏంటంటే, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వాని వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ సేవకుల గురించి కూడా దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుచున్నాడండి. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. అవునండి, దీని అర్థం ఏంటంటే నీకు వ్యతిరేకంగా ఏర్పడ్డ ఏ ఆయుధము గెలవదు. న్యాయ విమర్శలో ఇతరులు చేసే ప్రతి నేరో నేరారోపణ నీవు పడగొట్టగలుగుతావు. అందులో గెలుస్తామండి. చాలామంది నేరారోపణలు చేస్తూ ఉంటారు మన మీద అన్యాయంగాను, అందులో మీరు విజయము పొందుకుంటారని చెప్పి ఎవరు మాట్లాడుతున్నారంటే యెహోవా సేవకులకు ఈ హక్కు ఉంటుంది. అవునండి, దేవుడే ఆ ఘనతనిస్తాడండి యెహోవా సేవకులకి. అది మీ హక్కు అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్న మాట. వారిని నిర్దోషులని నిరూపించడం నా వల్ల అవుతుంది. అవునండి, ఎవరైనా సరే సేవకుల మీద అన్యాయంగా గనక ఎవరైనా సరే వారిని మీద తప్పు మోపినట్లయితే, వారు కరెక్ట్ కాదని చెప్పి డిసైడ్ చేసినట్లయితే దేవుడికి తెలుసు కదండి, ఎవరి అన్యాయస్తులో, ఎవరు న్యాయవంతులో, ఎవరు నీతిమంతులో ఆయనకి తెలియదండి. ఆయన అంటున్నాడు, యెహోవా సేవకులకు ఈ హక్కు ఉంటుంది, వారి నిర్దోషులని నిరూపించడం నా వల్ల అవుతుంది, ఇదే యెహోవా వాక్కు. అవునండి, దేవుని సేవకులు నీతిగా నిజాయితీగా సేవా పరిచర్య చేస్తున్న సేవకుల వైపు సేవకుల్ని ఎవరైనా సరే ఇబ్బంది పెట్టాలని కానీ, గాయపరచాలని కానీ, బాధ పెట్టాలని కానీ ఎవరైనా ప్రయత్నం చేసినట్లయితే, అయ్యా మీ ప్రయత్నాలు ఏమి కూడా అవి ఫలించవు, అది ఆశీర్వాదకరము కాదు నీకు అని చెప్పి చాలా ఖచ్చితంగా లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. నీకు వ్యతిరేకంగా ఏర్పడ్డ ఏ ఆయుధము గెలవదు, న్యాయ విమర్శలో ఇతరులు చేసే ప్రతి నేరారోపణను నీవు పడగొట్టగలుగుతావు. ఎందుకంటే దేవుడు తన పక్షమున ఉన్నప్పుడు, సేవకుడు పక్షమున ఉన్నప్పుడు ఎవరు ఎన్ని నేరారోపణలు చేసినా కూడా వాటిలో ఎంత మాత్రం కూడా విజయము పొందుకోలేరు. ఎందుకంటే దేవుడే తన పక్షాన వారితో మాట్లాడతాడు, దేవుడే తన పక్షాన వారితో యుద్ధము చేస్తాడు, దేవుడే వారి పక్షాన తనకి కావలసినది ఏది మంచిదో ఏది చెడుదో అన్నీ కూడా ఆయన చూసుకునే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే కదండి లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇదే వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. అవునండి, యాభై నాలుగు యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శ న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. అవునండి, గొప్ప దేవుడండి యెహోవా. సేవకులు సేవకులు అనేవారు ఎవరు పడితే వారు ఎన్నుకున్నవారు కాదండి. దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడే సేవకుడు. ఆ సేవకుడికి దేవుడు ఎప్పుడు కూడా ప్రొటెక్షన్గా ఉంటాడు. ఆయనే తనకి కాపుదలగా ఉంటాడు. ఆయనే తన సేవకుడికి ఏమి కావాలో, ఏ విధంగా నడిపించుకోవాలో అన్నీ కూడా సేవకుడిని బలపరిచేది, స్థిరపరిచేది, మా సంఘములో ఉన్న బిడ్డల్ని ఏ విధంగా నడిపించుకోవాలో చక్కటి సంయోచితమైన జ్ఞానాన్ని దేవుడు సేవకుడికి దయచేస్తూ ఉంటాడు. ఎందుకంటే సేవ అనేది చాలా భారము కలిగినటువంటిది. అందరూ చేసే అందరూ చేయలేరండి. కానీ దేవుడు ఎన్నుకున్న వారు మాత్రమే, దేవుడు ప్రేరేపణతో ఎవరైతే సేవ చేయాలని ముందుకు వస్తారో వారిని మాత్ర వారి ద్వారా మాత్రమే ఆయన సేవ జరిగించుకు ఉంటాడు. ఆయన నామాన్ని ఘనపరుచుకుని ఉంటాడు. అనేక మందిని ప్రభు తట్టు తిప్పటానికి అతన్ని ఎన్నుకుంటాడని చెప్పి నేను ప్రభు పేరట నేను తెలియచేస్తున్నాను. ఎందుకంటే లేఖనాలు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. అవునండి, యెహోవా సేవకులకు ఈ హక్కు ఉంటుంది. వారి నిర్దోషులని నిరూపించడం నా వల్ల అవుతుంది. ఎవరైనా సరే సేవకుల మీద అను అనరాని మాటలు కానీ, లేదంటే ఎటువంటి వారి మీద నిందలు అవమానాలు కనుక సృష్టించినట్లయితే వారిని దేవుడు అంటండి విడుదల చేస్తాడండి. వారి నిర్దోషులను నిరూపించడం నా వల్ల అవుతుందని చెప్పేసి యెహోవా వాక్కు ఇదే అని చెప్పి దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుచున్నాడు. అవునండి, దేవుడు నమ్మదగిన వాడు, న్యాయం తీర్చేవాడు. ఎవరైనా సరే బాధపడుతున్నా సరే వారిని లేవనెత్తేవాడు. ఎవరైనా సరే బలహీనంగా ఉన్నా సరే వారిని స్వస్థపరిచే దేవుడు. గొప్ప కార్యాలండి. ఇదన్న వాగ్దానం కూడా అదే కదండి. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనం చూసుకున్నట్లయితే లేఖనాలు ఈ విధంగా సెలవిస్తున్నాయి కదండి. బాధించి నువ్వు భయపడనక్కర్లేదు. ఏ విషయంలోనూ కూడా మనం భయపడవలసిన అవసరం ఎంత మాత్రము లేదు. నీ నిన్ను నీతి నిజాయితీలతో స్థాపించి స్థాపించడం జరుగుతుంది. ప్రజా పీడ పీడన నీకు దూరంగా ఉంటుంది. అవునండి, ప్రజల యొక్క పీడన చాలా భయంకరంగా ఉంటారండి మనుషులు. వారు అంటండి చాలా దూరంగా ఉంటారు నీకు అని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుతున్నాడండి. నువ్వు భయపడ భయపడనవసరం ఉండదు.
భీతి నీకు దూరంగా ఉంటుంది, అది నీ దగ్గరకు రానే రాదని చెప్పి లేఖనాల ద్వారా ఆయన మాట్లాడుచున్నాడండి. అవునండి, మనం ఎలాగుండాలి అని ఆలోచన చేసినట్టయితే దేవుని యొక్క కాపుదల ఎలాగుంటుందంటే, నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరముగా నుందురు. అవునండి, బాధించేవారు, ఇబ్బంది పెట్టేవారు అందరూ కూడా మనకి దూరముగా ఉంచుతాడు దేవుడు. ఆయన ప్రొటెక్షన్లోనే మనల్ని అందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. సేవకులనేంటి, సంఘ బిడ్డలనేంటి, అందరినీ కూడా ఆయన కాపుదల్లో ఉంచుకుంటూ ఉంటాడు. మనం అందరం ఎలా ఉండాలంటే ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన వాక్యము చిత్తములో మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన మాటలు విని ఆ మాటలను హృదయంలో తీసుకుని వాటి ప్రకారం నడుచుకునే బిడ్డలుగా ఉండాలని నేను ప్రభు పేరట మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.